Welcome to B L N Telugu.
కుటుంబంలో ఒక్కరికే, నలుగురు పనిచేసినా ఒక్కరికే వస్తుంది ఆ కుటుంబంలో.
మీరు మీకు హక్కులు ఉన్నాయి. మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగినా మేమందరం ఆన్సర్ ఏడికి ఏడికి వచ్చినాం. నాది అయిపోయినాక నువ్వు మాట్లాడు, నాది అయిపోయినా అయిపోలే అంటే మీకు మామూలు రోజులలో మీకు ఏమైనా అవసరం ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి. కానీ ఇప్పుడు మాట్లాడి ఇవాళ సాయంత్రం కాదు, నైట్ పది గంటల వరకైనా ఈయనే కూర్చుంటాం. మీ లాస్ట్ మనిషి ఒక అప్లికేషన్.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై రోజులు ఉపాధి చేసినా నాకు ఈ స్కీమ్ కావాలంటే అటువంటి వారికి రాదు. ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు చేసిన వారికి మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళకి పన్నెండు వేలు వర్తింపు వర్తిస్తుంది. కాబట్టి దయచేసి ఈ రెండు కండిషన్స్ మీరు అర్థం చేసుకోగలని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు ఈ ఇందిరమ్మ లిస్టులో ఎవరైతే పేర్లు మిస్ అయినవి ఉంటాయో ఆ లిస్ట్ ఇప్పుడు చదువుతారు మన పంచాయతీ కార్యదర్శి గారు. దయచేసి ఆ పేర్లు చదివేటప్పుడు అందరు నిశ్శబ్దంగా ఉండండి. ఎవరైతే పేరు రాలేదో వారందరికీ కూడా ఇప్పుడు కౌంటర్లో ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కౌంటర్లో దరఖాస్తు ఇస్తే అవన్నీ కూడా ఇప్పుడు ఉన్న లిస్టుల పేర్లు ఈ గ్రామ సభలో ఆమో ఆమోదం పొందినాక ప్లస్ అక్కడ ఎవరైతే కౌంటర్లు ఇచ్చిన పేర్లు వాళ్ళకు కూడా ఇరవై రోజులు పనిచేసి ఉండి భూమి లేకుంటే వారిని కూడా తీసుకొని అందరికీ కూడా ఈరోజు ఆన్లైన్ చేస్తేనే మనకు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మనకు అకౌంట్లో పడడానికి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకొని మంత్రిమండలిలో ఇది ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి అనుగుణంగా ఆరు వేలు ఫస్ట్ విడతగా, ఆరు వేలు రెండో విడతగా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇట్టి స్కీమును జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి అమలు చేయుటకు ప్రభుత్వం ఆలోచనలో ఉంది.
ఆ రాని దానికోసం కాదు సార్ అడిగేది. ఈ సభ ఏంటి, దేనికోసం పెట్టి అడుగుతా, డౌట్ అనేది అడుగుతా ఉంటే
ఇప్పుడు మీరు అన్ని అన్ని చెప్పేది ప్రజా ప్రజాభిప్రాయం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినాం.
మరి అది అడుగుతానే చెప్పండి, ఏరాని దాని డౌట్ చెప్పనని.
నేను అనేది ఏంటంటే
సార్ సార్ క్వశ్చన్స్ కావు, డాన్స్.
పాలసీ కరెక్ట్ కాదని మేము అంటాను. ఆ పాలసీ కరెక్ట్ కాదు. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిందంటే బిలో పావర్టీ సార్. బిలో పావర్టీకి వంద రోజుల పని బుక్ వస్తుంది. వాడు ఇక్కడ బతుకు తెరువు లేక, పొలం లేక బురస పోయి హైదరాబాద్ కూలి నాని చేసుకుని బతుకాలి సార్. వాళ్ళకి ఇయ్యరా రైతు భరోసా? మరి పొలం లేకనే కదా సార్.
రైతు భర
మేము అనే ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసా బిలో పావర్టీ వాళ్ళకి మేము అనేది ఆత్మీయ భరోసా పాలసీ కరెక్ట్ కాదంటారా మేము?
ఇది ఇది స్కీము ఉపాధి అందులో ప్రజాపాలనలో పేర్కొనడం జరిగింది, ఉపాధి కూలీలకే అని.
అవును సార్, ఉపాధి వచ్చింది సార్. వాడు ఇక్కడ ఏం చేయలేక ఇరవై రోజులు పని చేయలేక హైదరాబాద్
ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఖచ్చితంగా ఇరవై రోజులు చేసి ఉండాలి.
కొట్టేస్తలేరా?
అడగండి, అడగండి, చెప్పండి, అడగండి.
మల్లారెడ్డి అన్న ప్లీజ్ మీరు కూర్చుంటే మాట్లాడదాం. దాన్ని దాన్ని మాట్లాడినా ఈ తమ్ముడు సంపత్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేద్దాం. ఒక్క నిమిషం చేద్దామన్నా, మనం కూర్చుంటే చేద్దాం. ఆడ గుంపు గుంపు నిలబడి మీరు నినాదాలు చేస్తే ఎట్లనే? ప్లీజ్ అంతే చేసి పంపిద్దాం, కలెక్టర్ గారికి పంపిద్దాం, అంతే కదా అన్న. కూర్చుంటే మాట్లాడదాం ప్లీజ్. రైట్ రైట్ అన్న, నేను కూడా ఈ ఊరోనే, నాకు తెలుసు సమస్య, ఊరు సమస్య, అది ఊరు సమస్య, నీది కాదు నాది కాదు, మన ఊరు సమస్య. అది చేయాలని గ్రామ సభ తీర్మానం చేద్దాము. ఒక్క నిమిషం ఇస్తే చేద్దాము. ఇక మీరు మరి కూర్చోండి, కొద్దిగా దయచేసి కూర్చోండి ప్లీజ్. మీది అయిపోయింది. ఇంకా ఇగో ఈ సంపత్ తమ్ముడు చేసిన, ఇక సంపత్ తమ్ముడు ఇక్కడ పట్టుకొని నిలబడ్డాడు. తమ్ముడు ప్రజాపాలన.
ఇంకా ఇంకెవరైనా కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే సిబ్బంది మీ డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. అందులో మీరు రెక్టిఫై చేసుకోండి. ఆ ప్రాబ్లం క్లియర్ అయితే మళ్ళీ వెంటనే మీ పేర్లు కూడా రావడం జరుగుతుంది. ఇది ఇది మన దగ్గర జరిగింది.
దరఖాస్తు ఇవ్వండి ఇక్కడ. మీరు దరఖాస్తు, మీరు ఎవరికైతే రాలేదో దరఖాస్తు, అమ్మ నేను చెప్పేది నువ్వు దరఖాస్తు ఇవ్వమ్మ ఇక్కడ. ఉపాధి హామీ చేసి ఉంటే ఖచ్చితంగా వస్తుంది. రామయ్య నలభై రోజులు లిస్ట్ ఉందా? ఆమె పేరుందా?
ఏ మాట అంటలేము, ఎవరిని విమర్శిస్తలేము, అందరి పక్షాన్ని అడుగుతాను. అడగండి వద్దా సార్? మీరే ఇచ్చింది సార్. సార్ మేము మేము రాజకీయంగా మాట్లాడతాం, మీరు పార్టీ పేరు తీయలేదా? మేము కొంచెం ఇంకో కొంచెం కూడా అడుగుతాను సార్. Yes okay sir. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి అందరికీ కార్తు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా మనం కోరుతా ఉన్నాం. చాలా సంతోషం, రానుల కూడా ఇస్తా ఉన్నారు, సంతోషమే. కానీ ఈ ఊరు లోపల పుల్యాల వసంత అనే ఒక ఆమె ఈ ఊరికి సంబంధం లేదు, ఈ భూమికి సంబంధం లేదు, నలభై ఎకరాల భూమికి లక్షలాది రూపాయలు రైతు భరోసా ఇస్తా ఉన్నది. ఆమెని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం, అవునా కాదా?
రైతు భరోసా పునర్వసతి రద్దు చేయాలని గ్రామసభ తీర్మానం చేస్తా ఉన్నాం. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇది కూడా మాకు సమాధానం ఇవ్వాలని కోరుతా ఉన్నాం సార్. అదేవిధంగా సార్, తెల్ల రేషన్ కార్డులు మీరు అందరికీ ఇస్తానంటారు. ఇప్పటి వరకు అందరికీ ఇస్తారన్న మాట ఏ గవర్నమెంట్ అనలేదు. మాకు చాలా సంతోషం. మీరు అందరికీ తెల్ల రేషన్ కార్డు ఇస్తారంటే మేము అందరూ కూడా పేద ప్రజలందరూ సంతోషపడే విషయం మేము కాదంటలేదు. మేము అడిగింది ఇదే, ఉపాధి హామీ పనికి రెండు వేల మందికి పోతే నూట ఇరవై మందికే ఇస్తామనే అనుమానం ఉన్నది మాకు. ఈ నూట ఇరవై మందికి ఇచ్చేటప్పుడు.
ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పిన ఒకటే, నువ్వు విను, వెనుకకు పో, నీ దరఖాస్తు అడిగి నీకు రేషన్ కార్డు అందరితో పాటు ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు తర్వాత నీకు కూడా రేషన్ కార్డు వస్తుంది. నువ్వు ఒక దరఖాస్తు ఇయ్యి. మీ దరఖాస్తు ఆల్రెడీ ఉన్నది, కలెక్టర్ గారి దగ్గర నుంచి లిస్టు రాలేదు. ఇప్పుడు ఇంకొకటి ఇయ్యి ప్లీజ్. ఇక నువ్వు వెనుకకు పో, నీ సమస్య ఇరవై ఆరు తర్వాత తీరుతుంది. జనవరి ఇరవై ఆరు తర్వాత అందరితో పాటు నీకు రేషన్ కార్డు వస్తుంది. ఓకేనా?
భూమి లేక భూమి లేని వారు ఎవరైనా ఉంటారో దయచేసి భూమి లేని వారికి ఇరవై రోజులు ఉపాధి చేసిన వారికే ఇది.
మేమేం మళ్ళీ అప్లై చేస్తాం. వస్తుంది అది. అది ఇరవై ఆరో తారీఖు మేము వచ్చాము. ఇవన్నీ ప్రక్రియ ఓకే మేడం. నేను అప్లై చేసి సంవత్సరం అవుతుంది. అందరికి అప్లై చేసుకున్నాం మేము. అమ్మ నాన్నకి మాకు
తప్పదు. ప్రజాపాలన ప్రజాపాలన టిక్కు పెట్టగానే సరిపోదు. నీకు దానికి కావాల్సినటువంటి ఆధార్ కార్డు తర్వాత అవన్నీ కూడా ఇవ్వవలసి ఉంటుంది మాకు.
అన్ని ఇచ్చాము.
మేము మీ ప్రజాపాలన లిస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో తిప్పించుకుంటే మళ్ళీ వాళ్ళు రేషన్ కార్డు ఇస్తారు.
అప్పుడు ప్రజాపాలనలో మీరు ఏమైతే ఇక్కడ అడిగారో మేము అన్ని అప్లై చేసినాం. ఈ రోజు కూడా రాలేదు మాకు. మేము అడిగే అన్ని వస్తాయని మీరు చెప్తారు సార్.
అన్నీ వస్తాయి.
బాధితులు మేము రాలేదని చెప్తున్నారు. మీరు మమ్మల్ని వినాలా, మీరు చెప్తుంది వినాలా?
సంపత్ సంపత్ నువ్వు ఇటు రా. నేను నీ దరఖాస్తు నువ్వు చూసినా, నువ్వు ఆ నుంచి చూపెడతా అంటే ఒక్క నిమిషం వింటే చెప్తా, నువ్వు వినకుండా వినకుండా దయచేసి భద్రక కూర్చో. నువ్వు
ప్రజాపాలనలో రేషన్ కార్డు లేదు అనేది మాకు చెప్పడం జరిగింది. మేము జనరల్ కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. ప్రజాపాలన వర్క్ చేసిన అంగన్వాడీ టీచర్లు, సీఏలు వాళ్ళందరికీ కూడా తెలుసు. మనం రేషన్ కార్డు లేని వాళ్ళను సెపరేట్ గా గుర్తించడం జరిగింది. ఆ లిస్టు ఇంకా రాలేదు. ఇది కేవలం ఇది కేవలం మొన్న ఆధారంగా కుటుంబ కుటుంబ కులగణన సర్వే చేయడం చేసినప్పుడు టీచర్లు నమోదు చేసినప్పుడు రేషన్ కార్డు లేని వారి మాత్రమే పరిగణలోకి తీసుకొని ఈ నూట డెబ్బై రెండు పేర్లు రావడం జరిగింది. రేషన్ కార్డు లిస్టు ఎలా వస్తుంది?
మీరు అడిగే ప్రశ్న చెప్పండి. దేంట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై సంవత్సరంలో మనము కంప్యూటర్లో కొడతారు. ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళ లిస్టు మాత్రమే. ఆ లిస్టులో ఎవరైతే భూమిని లేని నిరుపేదలకి ఇరవై రోజులు కూలీ చేసిన వారికే ఈ స్కీమ్ వర్తిస్తుంది. నేను ముందే నిబంధనలు చెప్పిన దానికి విరుద్ధంగా మాట్లాడితే అది మనం నిబంధనలు కాదని చేయలేం.
అనేది పారదర్శకంగా జరగాలి అంటాను. జరగాల జరగద్దా? జరగాలి. ఇక్కడనే ఎంపిక కావాలి అంటాను మనం. అవల్ల కావద్దా? సాటు మాటికెళ్ళి వాళ్ళకి అనుకూలమైన ఎంపిక చేసుకుంటారా? పేద ప్రజలకు కావాలా? ఎస్, గదే అడుగుతా అంటే మనల్ని అడగనిస్తలేరు వీళ్ళు. అంటే ఏ విధంగా చేద్దామనే ఉద్దేశం ఉన్నది మాకు. ఎందుకు అడగనిస్తలేరు? పక్కా పోయి గుంతు గుంతుకెళ్తా ఉన్నారు మీరు. మీ ఉద్దేశం ఏంటి చెప్పాలి మాకు. ఎస్, ఇందాక మీరు ఇక్కడ ఎంపీడీఓ గారు ఏమన్నారు? నువ్వు ఇక్కడ మాట్లాడద్దు, అక్కడికి పోయి మాట్లాడాలంటే మీరు ఏంటి మీ దౌర్జన్యం గ్రామ సభ లోపల?
దౌర్జన్యం కాదండి.
బరాబర్ చెప్తాను, బరాబర్ ఇక్కడ ఎంపిక చేయాలి, గ్రామ సభలు ఎంపిక చేయాలి. ఎస్, మీరు సాటు మాట కంప్లీట్ చేసుకున్నాం లాభం. ఎస్, గ్రామ సభలు ఎంపిక చేయాలంటారు మేము. గ్రామ సభలు ఎంపిక చేయాలి, పొలిటికల్ కాదు, పొలిటికల్ కాదు, పేదవాళ్ళకి గ్రామ సభలు ఎంపిక చేయాలి, పార్టీ ఎంపిక చేయొద్దు అంటాను. ఎస్, ఇది మా ఒక్క క్వశ్చన్. అమ్మ అమ్మ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకి బాగా కోపాలు వస్తా ఉన్నాయి. మనం ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడతలేము, ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడతలేము మేము సార్. మేము ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడతలేము. మేము ఒక క్వశ్చన్ వేసినా ఇంకో క్వశ్చన్ చెప్తాం సార్. ఇంకో క్వశ్చన్ అడుగుతా అమ్మా. మన అందరం కూడా నూట ఇరవై ఉపాధి హామీ పనికి పోయింది అందరం, అవునా కాదా? ఉపాధి హామీ పనికి పోయినాం. దాదాపు ఏంటంటే రెండు వేల మంది పనికి పోయిండ్రు.
దీని లోపల గవర్నమెంట్ నూట ఇరవై మందికే ఆత్మీయ భరోసా అంటా ఉన్నారు. ఈ ఊళ్ళో కూలోళ్ళు ఎంతమంది ఉన్నారు? నాకు తెలిసి రెండు వేల మందికి పైన కూలోళ్ళు ఉన్నారు. కానీ నూట ఇరవై మందికే లిస్ట్ వచ్చింది. ఇది తప్పు అంటా ఉన్నాము మేము. అంతేకాదు, ఈ నూట ఇరవై మందికి కొంతమందికి రాని వాళ్ళకి అప్లికేషన్లు పెట్టుకో అంటా ఉన్నారు. ఓకే, సంతోషం, అప్లికేషన్లు పెట్టుకుందాం. కానీ ఈ నూట ఇరవై మందికే ఇచ్చి మీ అప్లికేషన్ పరిశీలన చేద్దామని చెప్పి ఇక దాన్ని గాలికోలేయడం కోసం, ఇక్కడ లొల్లి పెట్టకుండా ఉండడం కోసం ఈ అప్లికేషన్ తీసుకుంటా ఉంటే మా యొక్క ఆలోచన. దానికి కూడా సమాధానం చెప్పండి.
రెండు మూడు నాలుగు తర్వాత
అన్ని ఉండవు, అన్ని ఉండవు అక్క,
అందులో ఇప్పుడు
ఇప్పుడు వస్తుంది.
ఒక ఒక నిమిషం, ఇప్పుడు నేను ఒకటే మీకు చెప్తున్నా, ఇది ప్రజాపాలన పెట్టుకున్నది రాలేదు. ఇందులో ఇది
ఒక నిమిషం విను విను సార్ చెప్పేది విను. ఆగమ్మా,
ఇది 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 ప్రజాపా
అరే వినవా స్వామి, ఇక్కడ చెప్తాను.
ఇది ప్రజాపాలన పెట్టుకునేది కాదు. కులగణన సర్వేలో మనం అప్పుడు రేషన్ కార్డుల కొరకు చేసుకున్నటువంటి దరఖాస్తు ఇది. ప్లస్ మీ సేవలో అప్లై.